మిత్ర గారిని లక్ష్మి గారిని బోన్లోకి రావాల్సిందిగా కోరుతున్నాను అని అర్జున్ చెప్పడంతో మిత్ర లక్ష్మి ఇద్దరు బోన్లో వచ్చి నిలబడి ఉంటారు. ఇదేంటాంటీ కొంపతీసి లక్కీనే లక్ష్మి కూతురు అని నిరూపిస్తారా ఏంటి అని మనీషా అంటే, అదే జరిగేటట్లు ఉంది మనీషా అని దేవయాని అంటుంది. ఇక వాళ్ళిద్దరూ వచ్చి నిలబడగానే మీకు ఎంతమంది పిల్లలు అని అర్జున్ అడగడంతో ఒక బాబు అని లక్ష్మి చెప్తుంది. ఆ బాబు ఎక్కడ పుట్టాడు అని అర్జున్ ప్రశ్నిస్తూ ఉంటే వెంటనే లాయర్ చాణక్య, అసలు your honour ఇతను ఏం ప్రశ్నలు వేస్తున్నాడో నాకేమీ అర్థం కావటం లేదు. ఇప్పుడు ఈ లక్ష్మికి పుట్టిన బిడ్డల గురించి ఆవిడ కొడుకు గురించి ఈ కేసుకి ఎటువంటి సంబంధం లేదు, ఎందుకు ఇటువంటి ప్రశ్నలు వేస్తున్నారు అని లాయర్ చాణక్య నిలదీస్తూ ఉంటాడు. కాస్త వెయిట్ చేయండి సార్, వైజాగ్ టు ఢిల్లీ చాలా ఫ్లైట్స్ ఉన్నాయి, మీరు వెళ్ళొచ్చులేండి అని అర్జున్ చెప్తాడు. చెప్పండి లక్ష్మి గారు, మీ బాబు ఎక్కడ పుట్టాడు అని అడగడంతో మున్నార్లోని గవర్నమెంట్ హాస్పిటల్లో డిసెంబర్ 10, 2015 రాత్రి 8:30 9 గంటల ప్రాంతంలో అని లక్ష్మి చెప్తుంది. అంటే సేమ్ లక్కీ పుట్టిన డేట్ టైం అదే ప్లేస్ కదా అని అర్జున్ అడగడంతో అవునని లక్ష్మి చెప్తుంది. దాంతో మనీషా చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. అయిపోయింది ఆంటీ, మొత్తం అయిపోయింది, నిజం తెలిసిపోతుంది ఆంటీ అని మనీషా అనడంతో మనం ఒకటి అనుకుంటే ఇక్కడ ఇంకొకటి జరుగుతుంది మనీషా అని దేవయాని కూడా కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడు మీరు మున్నార్లో ఉండేవారు, మున్నార్లో మీరు ఎక్కడ ఉండేవారు అని అర్జున్ అనడంతో మా వారి ఎస్టేట్ మేనేజర్ భాస్కర్ గారి ఇంట్లో అని లక్ష్మి చెప్పగానే మిత్ర, జాను, వివేక్ అందరూ చాలా షాకింగ్గా, జయదేవ్ కూడా చాలా షాకింగ్గా వింటూ ఉంటాడు. అప్పుడు మిత్ర గారు కూడా మున్నార్లోనే ఉండేవారు కదా అని అర్జున్ అనడంతో అవును కానీ నేను అక్కడ ఉన్నట్లు భాస్కర్ అన్నయ్య ఇంట్లో ఉన్నట్లు ఆయనకి తెలియదు అని లక్ష్మి చెప్తుంది. అయిపోయిందంటే అయిపోయింది అని మనీష కంగారు పడిపోతూ ఉంటే అప్పుడే మిత్ర అప్పుడు మున్నార్లో జరిగిన సంఘటనలన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. హలో, మీరు భాస్కర్ ఇంట్లో ఉంటున్న భాస్కర్ చెల్లెలు కదా అని లక్ష్మి తేయాకు తోటలో పనిచేస్తూ ఉన్నప్పుడు వెనుక వైపు నుంచి చూసి అడగటం, లక్ష్మి ముఖం చూపించకుండా అవునని చెప్పటం, తర్వాత ఈ టీ పెట్టింది ఎవరు అని అరవింద్ అడగడం, అచ్చం లక్ష్మిలా పెట్టింది అని అరవింద్ చెప్పడం, మిత్ర అన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. మిత్ర చాలా షాకింగ్గా భాస్కర్ ఇంట్లో ఉన్నది నువ్వా అని అడుగుతూ ఉంటే అవునండి, ఆ రోజు మీరే నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళారు, మీరు తిడతారన్న భయంతో నేను నిజం చెప్పలేదండి, ఆ రోజు హాస్పిటల్కి మీరే నన్ను తీసుకువెళ్లారు అని లక్ష్మి చెప్తుంది. మరి తన ఇంట్లో ఉన్న లేడీకి లక్కీ పుట్టిందని భాస్కర్ చెప్పాడు అని మిత్ర చెప్తాడు. భాస్కర్ అన్నయ్య ఆ విధంగా ఎందుకు చెప్పాడో నాకు తెలియదు, కానీ నాకు జున్ను మాత్రమే పుట్టాడు అని లక్ష్మి చెప్తుంది. అప్పుడు లాయర్ చాణక్య, అయ్యయ్యా మీ ఫ్యామిలీ డిస్కషన్స్ అయ్యా యువ లాయర్ గారు, అసలు మీరు ఏం నిరూపించాలని ఈ ప్రశ్నలన్నీ వేస్తున్నారు, కాస్త చెప్తారా అని లాయర్ చాణక్య అడుగుతూ ఉంటే కాసేపు ఆగండి సార్ అని అర్జున్ చెప్తూ, చూడండి your honour, Lakshmi గారు బాబుకి అదే హాస్పిటల్లో జన్మనిచ్చారు, మిత్ర గారు కూడా అక్కడే ఉన్నారు. చూడండి లక్ష్మి గారు, మీరు హాస్పిటల్లో ఆ రోజు ఈ పార్వతిని చూసారా అని అర్జున్ ప్రశ్నిస్తూ ఉంటే లేదు, నేను చూడలేదు అని లక్ష్మి చెప్తుంది. నేను చూడలేదు అని మిత్ర కూడా చెప్తాడు. చూడండి your honour, ఈ పార్వతి అనే ఆవిడ అక్కడ లేదని నిరూపించడానికి ఈ అర్జున్ గారు మాయ చేస్తున్నారు. లేదు, పార్వతి గారు ఆ రోజు అదే హాస్పిటల్లో ఉన్నారు. హెడ్ నర్స్ ఆవిడకి డెలివరీ చేసింది. ఇదే నిజం అని చాణక్య అనడంతో, చూడు సీనియర్ లాయర్ గారు, అది సగం నిజం మాత్రమే, మిగతా సగం నేను నిరూపిస్తాను అని అర్జున్ చెప్తాడు. ఇక మీరిద్దరూ వెళ్ళి కూర్చోవచ్చు అని అర్జున్ చెప్పడంతో మిత్ర, లక్ష్మి ఇద్దరు కూడా వెళ్ళి కూర్చుని ఉంటారు. ఆల్మోస్ట్ ఆల్ సునామీ దగ్గరికి వచ్చి వెళ్ళిపోయినట్లు ఉంది ఆంటీ అని మనీషా చెప్పడంతో, అవును, ఎక్కడ నిరూపిస్తారో నిజం తెలిసిపోయిందో అని నేను ఒక్క క్షణం ఎంత భయపడిపోయానో తెలుసా మనీషా అని దేవయాని అంటుంది. తర్వాత అర్జున్ నేను పార్వతి గారిని ప్రశ్నలు అడగాలి అని చెప్పడంతో పార్వతి బోన్లోకి వచ్చి నిలబడి ఉంటుంది. పార్వతి గారు, మీరు డెలివరీ అయిన రోజు వాతావరణం ఎలా ఉంది అని అడగడంతో, అసలు వాతావరణానికి ఈ ప్రశ్నలకి ఏమైనా సంబంధం ఉందా? ఇవన్నీ కొంచెం ప్రశ్నలు చూసి అడగమనండి అని లాయర్ చాణక్య చెప్పడంతో, అవును, ఏదైనా ప్రశ్నలు వేసే ముందు కాస్త ఆ కామన్ సెన్స్తో ఆలోచించి వేయండి అని జడ్జి కూడా చెప్తుంది. సరే అని అర్జున్ చెప్తూ, చూడండి పార్వతి గారు, ఆ రోజు మీరు హాస్పిటల్కి ఏదైనా వెహికల్లో వెళ్ళారా, మిమ్మల్ని ఎవరైనా తీసుకువెళ్ళారా అని అర్జున్ అడగడంతో, నాకు ఎవరూ లేరు, నేనే హాస్పిటల్కి నడుచుకుంటూ వెళ్ళాను అని పార్వతి చెప్తుంది. అంత వర్షంలో మీరే నడుచుకుంటూ ఎలా వెళ్ళారు అని అర్జున్ అనడంతో, వర్షం ఏంటి అని పార్వతి అంటుంది. ఏంటి అయితే ఆ రోజు మున్నార్లో వర్షం పడిన విషయం మీకు తెలియదా అని అర్జున్ అంటాడు. ఆ రోజు వర్షం పడి ఉండొచ్చు, కానీ దానికి దీనికి సంబంధం ఏంటి అని లాయర్ చాణక్య అనడంతో, ఆ రోజు వాతావరణం మున్నార్లో ఎలా ఉందో పార్వతి గారు చెప్పలేకపోయారు అని అర్జున్ చెప్తాడు. ఎంత పురిటి నొప్పులు పడుతున్నా కూడా వర్షం పడిందో లేదో మీకు తెలిసే ఉంటుంది కదా అని అర్జున్ చెప్పడంతో, అవును నేను మర్చిపోయాను, ఆ రోజు మున్నార్లో చాలా పెద్ద వర్షం పడింది, నేను మర్చిపోయాను, ఇప్పుడు నాకు గుర్తుకు వస్తుంది అని పార్వతి చెప్తుంది. సరే మీరు వెళ్ళొచ్చు అని అర్జున్ చెప్తాడు. మీరు ప్రశ్నించాల్సిన వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారు your lawyer గారు అని చాణక్య అడగడంతో, మీరు కాక ఇంకొకరు ఉన్నారు కాబట్టి మీరు బోన్లోకి వచ్చి నిలబడండి అని అర్జున్ అనడంతో, వాట్ నన్నా అని అంటూ సరే అని బోన్లోకి వచ్చి నిలబడి ఉంటాడు. మీరు ఏదైనా కేసు వాదించడానికి ఎంత మాత్రం డబ్బులు తీసుకుంటారు అని అడగడంతో, కేసును బట్టి 5 నుంచి 10 లక్షల వరకు తీసుకుంటాను అని లాయర్ చాణక్య చెప్తారు. మరి ఈ కేసు వాదించడానికి ఎంత డబ్బులు తీసుకున్నారు అని అర్జున్ అంటాడు. నేను ఈ కేసు వాదించడం కోసం ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, ఈ విషయం నేను మీకు ముందే చెప్పాను అని లాయర్ చాణక్య చెప్పడంతో, మీకు ఎందుకు ఈ కేసు అంటే అంత ఇంట్రెస్ట్ అని అర్జున్ అడుగుతూ ఉంటాడు. మానవత్వం, నేను కూడా మనిషినే కాబట్టి ఒక తల్లి బాధని అర్థం చేసుకుని ఈ కేసును వాదించడానికి వచ్చాను. నేను ఇలాంటివి ఫీజు లేకుండా చాలా కేసులు వాదించాను. నేను ఏవీ కూడా గుర్తుపెట్టుకోను, ఎందుకంటే చేసిన సహాయం గుర్తుపెట్టుకోకూడదు కదా అని లాయర్ చాణక్య చెప్తారు. సరే, మీరు ఢిల్లీ నుంచి ఇక్కడికి ఫ్లైట్లో వచ్చారు, తర్వాత స్టార్ హోటల్లో స్టే చేస్తున్నారు, అక్కడి నుంచి ఇక్కడికి రావటానికి కార్ని తీసుకున్నారు, వీటన్నింటికీ మీరే డబ్బులు ఇస్తున్నారా లేకుంటే ఎవరైనా స్పాన్సర్ చేస్తున్నారా అని అర్జున్ అడగడంతో, చూడండి జడ్జి గారు, ఇవన్నీ నా పర్సనల్ కాబట్టి నేను చెప్పలేను. ఇతను ఏవేవో ప్రశ్నలు వేస్తున్నారు. నా పర్సనల్ విషయాలు ఈయనకెందుకు అని లాయర్ చాణక్య అనడంతో నేను చెప్తాను, వీటన్నింటినీ కూడా నీకు వేరొకరు స్పాన్సర్ చేశారు. వారు ఎవరో కాదు మిస్ సరయు అని అర్జున్ చెప్పగానే అందరూ చాలా షాకింగ్గా వింటూ ఉంటారు. అందుకు సంబంధించిన బిల్స్ ఇవిగోండి అంటూ అర్జున్ వాటిని జడ్జికి చూపిస్తారు. తర్వాత సరయు వచ్చి బోన్లో నిలబడి ఉంటుంది. నువ్వేనేమో మనీష్, తర్వాత నువ్వేనేమో మనీషా అని దేవయాని అంటుంది. అయ్యో ఆంటీ అలా మాట్లాడకండి, నాకు చాలా భయమేస్తుంది అని మనీషా చాలా చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. చూడండి మిస్ సరయు గారు, మీరు ఏం చేస్తుంటారు అని అర్జున్ అడగడంతో బిజినెస్ అని సరయు చెప్తుంది. బిజినెస్ కాకుండా ఇంకేం చేస్తుంటారు అని అర్జున్ అడగడంతో what do you mean అని సరయు అంటుంది. అదే మీరు లాయర్ చాణక్య గారికి స్పాన్సర్ చేశారు కదా, అలాంటి చారిటీస్ ఇంకా ఎవరెవరికి చేస్తూ ఉంటారు, ఎప్పటి నుంచి చేస్తున్నారు అని అర్జున్ అడగడంతో నేను ఇదంతా పార్వతి కోసం చేశాను అని సరయు చెప్తుంది. పార్వతి కోసం అంటే మానవత్వంతో చేశారు అంతే కదా, సరే పార్వతి గారికి మీకు ఎప్పటి నుండి పరిచయం అని అర్జున్ అడగడంతో ఈ మధ్య నుంచే అని సరయు చెప్తుంది. ఈ మధ్య నుంచే అంటే మిత్ర గారు లక్కీ పాపని అడాప్ట్ చేసుకున్నది పార్వతి పాపే అని తెలిసినప్పటి నుంచా అని అర్జున్ అనడంతో లేదంటే మిత్ర గారి కంపెనీకి మీ కంపెనీకి మధ్య పోటీ పెరిగినప్పటి నుండా, లేకుంటే టెండర్ వేసినప్పుడు మీకు రాకుండా మిత్ర గారికి ఆ టెండర్ వెళ్ళింది కదా అప్పటి నుంచా అని అర్జున్ ప్రశ్నిస్తూ ఉంటాడు. మీరు ఇదంతా పార్వతి మీద ప్రేమతో చేశారా లేకుంటే మిత్రానందన్ మీద పగతో చేశారా అని అర్జున్ అంటాడు. మిత్ర గారి కంపెనీకి మీకు మధ్య చాలా గొడవలు జరిగాయి. మిత్ర గారి కంపెనీని మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోవాలనుకున్నారు. అప్పటి నుంచి మిత్ర గారి మీద మీరు పగతో ఇదంతా చేస్తున్నారు కదా. మిత్రకి లక్కీ అంటే ప్రాణం అని తెలిసి లక్కీని కావాలని దూరం చేయాలని ఈ పార్వతి అనే ఆవిడతో చేతులు కలిపారు అంతే కదా అని I am right చెప్పండి సరయు గారు చెప్పండి అని అర్జున్ నిలదీస్తూ ఉండడంతో సరయు కళ్ళు తిరిగి స్పృహ కోల్పోతుంది. మిలాడ్ ఆవిడకి కళ్ళు తిరిగి స్పృహ కోల్పోయారు కాబట్టి ఆవిడకి అర్జెంటుగా ట్రీట్మెంట్ అవసరం అని లాయర్ చాణక్య చెప్పడంతో అర్జెంటుగా డాక్టర్ని పిలిపించి ఆవిడకి ట్రీట్మెంట్ జరిపించండి, 2 గంటల తర్వాత మళ్ళీ కోర్టులో తీర్పు మొదలవుతుంది అని జడ్జి చెప్పడంతో అంతవరకు బ్రేక్ అని చెప్తారు. తర్వాత మనీషా దేవయాని ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. ఆల్మోస్ట్ ఆల్ నిజం బయటికి వచ్చేసినట్లే మనీషా, కాస్తలో తప్పిపోయింది. ఇప్పటికి మాత్రం నిజం బయటికి రాదన్న గ్యారంటీ లేదు కదా, లక్కీ లక్ష్మి కూతురే అని తెలిసిపోతే ఎలా అని దేవయాని అంటే లక్ష్మికి లక్కీ తన కూతురని నిజం తెలియదు కాబట్టి లక్ష్మీనే మనల్ని బ్రతికించింది ఆంటీ, కాబట్టి ఇప్పుడు ఆ విషయం బయటికి రాకుండా ఇప్పుడు మిత్రని లక్ష్మి మీదకి రెచ్చిపోయేలా చేయాలి, అప్పుడు టాపిక్ డైవర్ట్ అయిపోతుంది, ఆ నిజం బయటికి రానే రాదు అని మనీషా చెప్తుంది. అదిగో మిత్ర వస్తున్నాడు, ఇంకెందుకు ఆలస్యం, లక్ష్మి పైకి మిత్రని రెచ్చగొట్టేసాయి అని దేవయాని అంటుంది. ఏంటి మిత్ర అసలు లక్ష్మి ఇలా చేస్తుంది, నిన్ను ఇంతలా మోసం చేస్తుందని నేను అస్సలు అనుకోలేదు. అసలు మున్నార్లో భాస్కర్ ఇంట్లో ఉంటున్న లక్ష్మి నీకు చెప్పకుండా ఎంత మోసం చేసింది అని మనీషా అనడంతో ఇందులో మోసం ఏముంది మనీషా, అయినా అప్పుడు మా మధ్య ఉన్న గొడవల సందర్భంగా నేను కోపడతానని లక్ష్మి చెప్పలేదు అంతే.
తన ముఖం నాకు చూపించలేకపోయింది అంతే అని మిత్ర అంటాడు. మరి ఆ లక్ష్మి అర్జున్ ఇద్దరూ కూడా లక్ష్మి భాస్కర్ ఇంట్లో ఉంటున్నట్లు నీ దగ్గర సింపతి కొట్టేయడానికి ఇద్దరూ నాటకమాడి ఇలా అబద్ధాలు చెప్పారేమోనని మనీషా అనడంతో, లేదు లక్ష్మి కళ్ళల్లో మాటల్లో నాకు నిజాయితీ కనిపించింది, అబద్ధాలు చెప్పలేదు, నేను పూర్తిగా నమ్ముతున్నాను అని మిత్ర చెప్పడంతో, అయితే లక్కీ లక్ష్మి కూతురునేమో అని మనీషా అంటుంది. లేదు లక్ష్మి తనకు జున్ను మాత్రమే పుట్టాడని చెప్పింది కదా అని మిత్ర అంటే, నీకు ఏమాత్రం నమ్మకం ఉంటే చాలు మిత్ర, లక్ష్మి కూతురన్న నిజం బయటికి రాదు అని మనీషా మనసులో అనుకుంటూ, ఏమో అయ్యి ఉండొచ్చేమో, సరేలే ఈ కేసు ఏ మలుపు తిరుగుతుందో చూద్దాంలే మిత్ర అని మనీషా వెళ్ళిపోతుంది. మనీషా మిత్ర ఏమంటున్నాడు అని దేవయాని అడగడంతో, లక్ష్మికి ఫేవర్గా మాట్లాడుతున్నాడు ఆంటీ అని మనీషా చెప్తుంది. మరి లక్కీ లక్ష్మి కూతురే అని ఆ అర్జున్ అట్లా చేసి ఇలా చేసి నిరూపిస్తే అని అంటే, లేదు మిత్రకి లక్ష్మికి జున్ను ఒక్కడే పుట్టాడని చెప్పిందంట, కాబట్టి మిత్ర ఆ విషయంలో చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు, అంతవరకు మనం సేఫే అని మనీషా అంటుంది. ఏమో మిత్ర కోసం లక్కీ తనకే పుట్టిందని మిత్ర కోసం చెప్పినా చెప్తుందేమో, అప్పుడు నిజంగానే మనం అనుకున్నది నిజమైపోతుంది అని దేవయాని అంటే, చూద్దాంలేండి ఆంటీ అంతవరకు రాదులేండి అని మనీషా అంటుంది. తర్వాత జయదేవ్, వివేక్, జాను ముగ్గురు కూడా అసలు భాస్కర్ ఇంట్లో మున్నార్లో ఉంటున్నా కూడా మాకెందుకు చెప్పలేదమ్మా, మాకంటే ఎందుకు పడలేదు, అంత విషయాన్ని నువ్వే మనసులో దాచుకొని అంత బాధని నువ్వు ఒక్కదానివే ఎలా భరించ అని అడుగుతూ ఉంటే, ఏమో మామయ్య అప్పుడున్న పరిస్థితులకి నాకు చెప్పాలని అనిపించలేదు, మీ ముందుకు నేను రాలేకపోయాను అని లక్ష్మి బాధపడుతూ చెప్తూ ఉంటుంది.